నమస్కారం మీ రవికిరణ్ శర్మ వేలూరి వృషభ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది వృషభ రాశి ఆధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రథమార్థంలో యోగంగా ఉన్నాడు ద్వితీయార్థంలో ప్రతికూలంగా ఉన్నాడు అందువల్ల సమాసభ మిశ్రమంగా ఉంటుందన్నమాట ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది చదువుకునే పిల్లలకు విద్యాది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవుతారు అనుకుంటే వీళ్ళు ఫస్ట్ క్లాస్ ర్యాంకులతోనే సరిపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రథమార్థంలో అయితే యోగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటి పదిహేను రోజుల్లో ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగం సఫలీకృత అవుతుంది ద్వితీయార్థంలో కొంచెం ఆలస్యం అయ్యే ఉన్నాయి అలాగే వ్యాపారం ప్రయత్నం చేసేవారికి వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో అనుకున్న రీతిలో రాణింపు ఉండదు మొట్టమొదటి ప్రథమార్థం బాగుంటుంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు ఎందుకంటే ధనాదాయం అది సమయానికి ఏదో రకంగా శుక్రుల అధిపతి కాబట్టి చక్కగా ఏదో రకంగా సమయానికి డబ్బు చేతికి అందుతుంది కానీ అనుకున్న రీతిలో వ్యాపారం అది జరగదు అట్లాగే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ప్రతికూల ఇబ్బందులు ఉన్నాయి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి వివాహ ప్రయత్నం చేసేవారికి శుక్రుడు ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ప్రథమార్థంలో యోగించే ఉన్నాయి ద్వితీయార్థంలో కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి ఈ నెలలో అందువల్ల వివాహ ప్రయత్నం చేసేవారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ శుక్రానుగ్రహంతో ఖచ్చితంగా వివాహం అనుకూలంగా ఉంటుంది తర్వాత సంతాన ప్రయత్నం చేసేవారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ద్వితీయార్థంలో శుభవార్తలు వినే అవకాశాలు తక్కువగా ఉంటాయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలతగా ఉంది ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది అందువల్ల సంతానం గురించి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది అట్లాగే ఈ యొక్క సినీ రంగము పరిశ్రమలు చేసేవారికి కూడా సినీ పరిశ్రమ కూడా అనుకూలత కొంచెం అనుకూలంగా ఉంటుంది అనుకున్న టైంకి సినిమా రిలీజ్ కాకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవటము అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి ఇదే రకంగా ఈ యొక్క కుజుడు అధిపతి మేషరాశికి ఈ రాశికి శుక్రుడు అధిపతి కాబట్టి అనుకూలత కొంతమేర అనుకూలంగా ఉండటం వల్ల శుక్రుడు భోగభాగ్య ఐశ్వర్యకారకుడు అలాగే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి అందువల్ల వీళ్ళు విశేషముగా గణపతి ఆరాధన చేయటము గణపతికి ఇరవై సార్లు ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు సమర్పించడము ఓం గమ్ ఏ నమ అనే నామాన్ని ఇరవై సార్లు పఠించడము ఇరవై సార్లు గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం ద్వారా ఆ గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాశివారికి ఆ కేతు ఇవాళ కలిగే ఇబ్బందుల నుంచి విముక్తి చెంది సుఖంగా ఉండడం అనేది జరుగుతుంది చూశారు కదండి ఈ యొక్క వృషభ వారు ఏ రకంగా ఉండబోతోందనే విషయాన్ని చెప్పడం జరిగింది చక్కటి పరిహారం చేసుకుని వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది కుంభరాశ్య ఆధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాడు శని ప్రభావం పడ ఇబ్బందులు అన్నింటినీ గు కొంతమేర ఈ నెలలో అధిగమించవు అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాసి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయ కేత్రం ఎగరవేయడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండటం వల్ల జ్ఞాపస్కి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతతో బాసవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరకాన పారాయణ మంజు సూక్త బారాయన చేసుకోవడం ద్వారా ఈర్ష్యా అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాబరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత ఉన్నతశ్రేణి ఉత్తీర్ణతతో పాసవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసే వాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయ కేతం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరగాన బారాయణ మంజు సూప్త బారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాబరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం